తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు ఈ రోజు రాజంపేట తెలుగుదేశం పార్టీ నాయకుడు గంటా నరహరి ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీస్ నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీ ర్యాలీగా వెళ్లి ఐదు వందలు కేజీలతో ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గంటా నరహరి మాట్లాడుతూ లోకేష్ బాబు యువతకు రోల్ మోడల్ అని, రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని అన్నారు. యువగళం పాదయాత్రలో ప్రజల సమస్యలన్నీ అడిగి తెలుసుకున్న వ్యక్తి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా యువత అందరికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తానన్న వ్యక్తి యువకులం పాదయాత్రలో సమస్యలు ఏమున్నా కూడా ప్రతి ఒక్క సమస్యని నోట్ చేసుకుని మరి నెరవేరుస్తానని చెప్పిన వ్యక్తి నారా లోకేష్ అని గంట కొనియాడారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు ఈ రోజు రాజంపేట తెలుగుదేశం పార్టీ నాయకుడు గంటా నరహరి ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీస్ నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీ ర్యాలీగా వెళ్లి ఐదు వందలు కేజీలతో ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గంటా నరహరి మాట్లాడుతూ లోకేష్ బాబు యువతకు రోల్ మోడల్ అని, రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని అన్నారు. యువగళం పాదయాత్రలో ప్రజల సమస్యలన్నీ అడిగి తెలుసుకున్న వ్యక్తి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా యువత అందరికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తానన్న వ్యక్తి యువకులం పాదయాత్రలో సమస్యలు ఏమున్నా కూడా ప్రతి ఒక్క సమస్యని నోట్ చేసుకుని మరి నెరవేరుస్తానని చెప్పిన వ్యక్తి నారా లోకేష్ అని గంట కొనియాడారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నేను గంటా నారాయణ అనే వ్యక్తి కాకుండా రాజంపేట ప్రజలంతా ఈ రోజు రాజంపేట నియోజక ప్రజలంతా ఈ రోజు లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Happy birthday to Lokesh Babu గారు. ఈ రోజు ఈ రోజు మా లోకేష్ బాబు గారు పుట్టినరోజు. ఎందుకంటే మొన్న చూశారు మీరు, ఇదే పాదయాత్ర రాష్ట్రం మొత్తం ప్రజలు బాగుండాలని ఆకాంక్షిస్తూ పాదయాత్ర మూడు వందల కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసిన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఆయన పుట్టినప్పటి నుండి ఎటువంటి ఇబ్బందులు తెలియకుండా, అటువంటి ఇబ్బందులు తెలియకుండా రాష్ట్ర ప్రజల కోసం అన్ని కిలోమీటర్లు నడచమనేది అంత ఆషామాషి పని కాదు. ప్రజలతో ఉంటూ ప్రజల చుట్టూ తిరుగుతూ వాళ్ళ సమస్యల్ని ఎక్కడికక్కడే పరిష్కరిస్తామని పాదయాత్ర చేస్తూ ముందుకు కొనసాగాడు.
ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఈ రోజు రాష్ట్రానికి అద్భుతంగా అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కోసం అంత కష్టపడాల్సిన అవసరం లోకేష్ బాబు గారికి లేదు. కానీ రాష్ట్రం బాగుండాలా, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బాగుండాలా, రాష్ట్రంలో ప్రజల సమస్యలు ఎదుర్కొంటున్నారు, వీళ్ళ సమస్యలని తీరుస్తామని లోకేష్ బాబు గారు పాదయాత్ర చేశారు. Thank you to Lokesh Babu గారు, మీ పాదయాత్ర చాలా అద్భుతంగా సక్సెస్ చేశారు. మరొకసారి చెప్తున్నా, లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాజంపేట ప్రజలందరము మరియు రాజంపేట మీడియా మిత్రులు, రాజంపేట నియోజక ప్రజలందరూ కలిసి ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజు మళ్ళా ఒక్కసారి చెప్తున్నాను, అందరము కలిసి రాష్ట్రాన్ని బాగుపరుచుకుందాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుకుందాం, రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం. అటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మనం ముఖ్యమంత్రి చేసుకుందాం. లోకేష్ బాబు గారు ఖచ్చితంగా ఫ్యూచర్ లో మనంట ఉండి ఖచ్చితంగా పార్టీని నడిపిస్తారని కోరుకుంటూ happy birthday to Lokesh Babu గారు. Thank you.